ఫ్రంట్ గ్లాస్ మారింది 2019లో. అన్ని గ్లాసులకు మారుతి కంపెనీకి ఇటు వస్తుంది, కానీ అది డూప్లికేట్ గ్లాసు అటేసిర్రు. ఇగో బిఎస్ సిరీస్. ఇది బీజీ ఉంది, అది బిహెచ్ ఉంది, ఇది బిహెచ్ ఉంది. ఈ గ్లాస్ కూడా మారింది సార్. టైర్లు ఓకే. డోర్ కూడా ఒరిజినల్. ఇది కూడా okay door. Left side foot rest కాడ చిన్న డెంట్ ఉంది టైర్ పక్కకు. అయ్యో, చిన్నగా లోపలికి పోయింది. ఓకే, డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్, బిహెచ్. ఈ బంపర్ వలిగిపోయింది, ఇది ఆల్రెడీ పెయింట్ అయింది బంపరు. ఈ డిక్కీ కూడా పెయింట్ అయింది కానీ పలిగింది, ఏర్పడతలేదు. Stepney tyre. ఈ డోర్ కూడా ఒరిజినల్. 1,09,226 కిలోమీటర్లు ఉన్నది రీడింగ్. బండి టైమింగ్ చైన్ చేంజ్ అయింది. రీడింగ్ మీరు చెక్ చేసుకోవచ్చు, నాకైతే గ్యారంటీ లేదు. నార్మల్ ఏసీ వచ్చింది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. Power steering, power windows. Okay, టైర్లు మాత్రం 50%ఏ ఉన్నాయి టైర్లు.
అడ్డపట్టు ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి okay, right side apron okay, ABS brake ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. Bonnet original. అరే ఆడు ఫోన్ చేస్తుండ్రా శివాడు, ఎందుకో చెయ్యి నాకు చేస్తుండు. బానట్ ఇక్కడ డెంటింగ్ అయింది సార్. అంటే నాకు తెలిసి హెడ్ లైట్ ఇటు ఏదో తలిగినప్పుడు ఇది లైట్గా సో డ్యామేజ్ అయితే ఇది ఒకటి చేపించారు. బానట్ ఓపెన్ కాలే, ఇక్కడ ఉండగానే చేసారు. బానట్ మీద గీతలు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఉందా? బ్యాగ్ తీసుకో కొద్దిగా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 11th జనవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఇంకొక కరెక్ట్ 11 రోజులైతే 500 సంవత్సరాల నుంచి హిందూ బంధువులందరూ వేచి చూస్తున్న ఒక మంచి శుభ పరిమాణం మన దేశంలో జరగబోతుంది. ప్రతి ఒక్క హిందూ బంధువుడు ప్రతి గడప గడప నుంచి వీలైతే అవకాశం ఉంటే అక్కడి దాకా పోయి రామ మందిర శంకుస్థాపన రోజు మీరందరూ పాల్గొనండి. లేకపోతే ప్రతి నేషనల్ ఛానల్స్లో కానీ లోకల్ ఛానల్స్లో కూడా లైవ్లో కూడా మనకు వస్తుంది. వీలైతే వీక్షించండి, ఆ స్వామివారి ఆశీర్వాదం పొందుర్రి. మన దేశంలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మతాలకు అతీతంగా చాలామంది రామ మందిరాని కోసం చాలా జాగాల ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్లు కానీ, హిందువులు కానీ, బౌద్ధులు కానీ, ఇట్లా కులాలకు అతీతంగా మన భారతదేశంలో అందరం ఒకటే అనే లెక్కగా చాలామంది ఆ భగవంతునికి ఇటుక రూపంలో, ధన రూపంలో ఏదో రకంగా సాయం చేసారు. అందులో నేను ఒకరిని, నేను కూడా అందులో ఉన్నందుకు గర్వపడుతున్నా. మా కుటుంబం నుంచి కూడా ఆ స్వామివారికి మనం అంత పెద్ద మనం చేయలేం కానీ మన వంతు ఒక ఇటుకనైతే అందులో ఖచ్చితంగా ఉంటుంది. గత 500 సంవత్సరాల నుంచి రాముని జన్మస్థానం మన దేశంలో పుట్టిన దేవుని కోసం మనం కొట్లాడినాం. అది మనకు ఇంకొక 11 రోజులైతే ఆ కళ నెరవేరుతుంది. అందుకు ప్రతి ఒక్క భారతీయుడు, హిందూ ఏ దేశంలో ఉన్నా కానీ ప్రతి ఒక్క హిందూ గర్వపడాల్సిన విషయం. దానికోసం కులాలకు మతాలకు అతీతంగా రామ మందిర లైవ్లో చూడడానికి చాలామంది పాదయాత్రగా, సైకిల్ యాత్రగా, బైక్ యాత్రగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దేవుని కోసం పాదయాత్రలు నడుచుకుంటా అక్కడి భగవంతుని అయోధ్య రామ మందిరాని కోసం నడుచుకుంటూ పోయేటోళ్ళు, సైకిల్ పోయేటోళ్ళు మనం ఫేస్బుక్లల్లా, యూట్యూబ్లల్లా, ఇన్స్టాగ్రామ్లల్లా ఇట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలలో చాలా జాగాలో చూస్తున్నాం. మీ అందరికీ thank you. మీరు నిజంగా భగవంతుని మీద అంత ప్రేమ పెట్టుకున్నందుకు కృతజ్ఞుని. చాలామంది మన దేశంలో ఉన్న ఇతర మతస్థులు కూడా రామ మందిర శంకుస్థాపనను ఆహ్వానించుతున్నారు. దానికి కూడా చాలా thank you అండి. మీ అందరి ఆశీర్వాదం ఉండనే భగవంతునికి మనం ఈరోజు ఇంకొక 11 రోజులు అయితే ఆ పెద్ద భవ మందిరాన్ని చూడబోతున్నాం. ఇది అందరికీ చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఆ భగవంతుని దర్శనం మనకు దొరకది. మన దేశంలో ప్రతి జాగాల స్వామివారి పాదాలు ఉన్నాయి. మాకైతే భద్రాచల రామయ్య, ఎందుకంటే అక్కడనే సీతమ్మ వారిని రావణాసురుడు అక్కడ నుంచే తీసుకెళ్ళిన ఆ ప్రదేశం మాకు మా తెలంగాణలో ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే రాముడు అనే దేవుడు అయోధ్య నుంచి నడుచుకుంటా మా తెలంగాణకు వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడ నుంచి మళ్ళా శ్రీలంక దాకా ప్రయాణం చేసిండు. శ్రీలంక నుంచి మళ్ళీ సీతమ్మ వారిని తీసుకొని అయోధ్యకు వచ్చిండు. ఇది చరిత్రలో చాలామంది ఇప్పుడున్న పిల్లలకు మనం ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా దీని గురించి మనం చెప్పాలి. ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలకు చాలా విషయాలు తెలియక మర్చిపోయే లెక్క ఉంటుంది. అందుకే నా పేరులో విలాసాగరం రమేష్ అనే పేరులో రెండు రాములు ఉంటాయి. ఒకటి విలాసాగరంలా లాస్ట్కు రామస్తుంది, ముందు నా పేరులో ఉన్న మూడు లెటర్లు కూడా రామే వస్తుంది. ఇది నేను కల్పితంగా చెప్తలేను సార్, మీరు కావాలంటే నా లెటర్స్ రాసి చూసుకోరు. అలా రామ్ అని 2 సార్లు ఉంటుంది. మా ఇంటి పేరులో కూడా రామ్ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. నేను చేసే ప్రతి వీడియోలో ముంగట ఫస్ట్ స్టార్టింగ్లో జై శ్రీరామ్ అని చెప్తా, లాస్ట్ ఎండింగ్లో కూడా జై శ్రీరామ్ అని చెప్తా. నేను ఇప్పటి వరకు 2500 వీడియోలు చేసిన, కానీ ఒక్క వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, 10 మందికి చెప్పుర్రి అని నేను చెప్పా. ఓన్లీ షేర్ అనే చెప్తా. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సబ్జెక్ట్ ఉంటే వాళ్ళకి నచ్చితే షేర్ చేస్తారు, దానివల్ల ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడతాం. కాబట్టి మన వీడియోలు 10,000 మంది, 5,000 మంది ఖచ్చితంగా చూస్తారు. ఆ 5,000లో మనం ఒక్కొక్కరికన్నా ఉపయోగపడతాం. ఢిల్లీ పోయినప్పుడు కానీ, ఢిల్లీ నుంచి రిటర్న్ లెవెల్ ఎక్కించుకురావడానికి కానీ, మన వల్ల ఎవరికన్నా ఉపయోగపడే సాయం చేయడానికి కానీ ఒక వీడియో చేస్తా, దాన్ని మీరు షేర్ చేయనని చెప్తా. అంతకు మించి నేను వేరే ఏం చెప్పా. ఎందుకంటే మేము చాలామంది అనుకుంటారు విలాసాగరం రమేష్కు యూట్యూబ్ నుంచి చాలా డబ్బులు వస్తున్నాయి. అది తప్పు సార్. యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు నాకు చాలా తక్కువ. కానీ నేను యూట్యూబ్ ద్వారా అమ్మే కార్లు ఎక్కువ, కార్లు అమ్మిన దానికే మాకు ఎక్కువ పైసలు వస్తాయి. యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ తక్కువ ఉంటుంది. యూట్యూబ్లో పెట్టి కార్లు అమ్మడం వల్ల మనకు ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మేము ఈ వెహికల్ అమ్మితే ఆ ఓనర్ మాకు 10,000 కమిషన్ ఇస్తాడు, కొన్న వ్యక్తి ఒక 10,000 కమిషన్ ఇస్తాడు. నా దగ్గర పనిచేసే పిల్లలు బండి పోయేటప్పుడు, సార్ మీరు బండి కొనకపోతున్నారు, మేము ఒక నలుగురు ఉన్నామంటే పోయేటప్పుడు ఓనర్ సంతోషంగా 500, 1000 కూడా ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అది మాకు మెయిన్ ఇన్కమ్. యూట్యూబ్ అనేది మాకు ప్లాట్ఫామ్. యూట్యూబ్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నేను జగిత్యాల మండలం పొలాస గ్రామంలో పుట్టి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో మనం తెలిసినామంటే నాకు బయట దేశాల నుంచి నన్ను నమ్మి చాలామంది లక్షలు లక్షలు పంపించిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా వాళ్ళకు మంచి మంచి వెహికల్స్ తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు 2-3 సంవత్సరాల క్రితం నా బండి కొన్న వ్యక్తి నాకు ఫోన్ చేసి, అన్న నీ దగ్గర బండి కొనకపోయినా ఇప్పటికీ చెక్కు చెదరలే, మంచిగా నడుతుందంటే సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు మళ్ళీ ఇంకొక కారు కావాలి. అట్లా ఒక మనిషికి ఒక మనిషి ద్వారా ఇంకో మనిషికి మనం ఎక్కువ పబ్లిసిటీ అయినాం. అట్లా ఇడిదాకా వచ్చిన ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే రేపు 11, ఇవాళ 11 తారీఖు 22 తారీఖు నాడు మనకు రామ మందిరం ఓపెనింగ్ ఉంది. కాబట్టి వీలైతే ఒకసారి స్వామివారికి మీరు పోయే అవకాశం ఉంటే మాత్రం పోయిరారి, లేకపోతే ఖచ్చితంగా లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది, వీక్షించూరి, స్వామివారి ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి. ఓకే సార్, ఇక బండి విషయానికి వస్తే ఇది 2017 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్, 2033 అంతే కారా, 33, 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ది గ్లాసు సిరీస్ చేంజ్ ఉంది. బానట్ దగ్గర ఇక్కడ డెంటింగ్ అయింది. అంటే నాకు తెలిసి ఈ బంపరు, ఈ లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్, ఈ ఫెండరు డెంటింగ్ పెయింటింగ్ అయి ఉంటాయి. దానివల్ల హైదరాబాద్ ఢిల్లీ బండి టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఢిల్లీలో కామన్ బంపర్లు మారుడు. వెనక బంపర్ కూడా మారింది. ఆ మారిన బంపర్ కూడా పలిగిపోయింది. దానికి డెంటింగ్ పెయింటింగ్ కూడా వేసిర్రు. 1,09,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. Maruti Ertiga VDI SHVS hybrid engine ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. ABS brake, power steering, power windows ఉంటాయి. Bluetooth connection, music system, steering controllers వస్తాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. టైర్లు 50% మాత్రమే ఉన్నాయి. స్టెప్ని 30% ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే, చిన్న చిన్న టచ్అప్లు తప్ప. కస్టమర్ ధర 8,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 జనవరి రిజిస్ట్రేషన్, 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Ertiga VDI SHVS hybrid engine, 1248 cc diesel engine, లీటర్కి 19-20 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ బండి, తెలంగాణ టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, వరంగల్ రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 8,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి ఇంకొకటి 2-3 డేస్లో వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఎప్పుడు. అది 70,000 65,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. White colour, 2018 manufacturing, 18 registration. ఇది 2017 November manufacturing, 2018 registration, 1,09,000 reading ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే డౌటే, ఎందుకంటే టైమింగ్ చైన్ చేంజ్ అయింది. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, left side second door glass మారింది, మిగతా గ్లాసులన్నీ సిరీస్ ఉన్నాయి. కస్టమర్ ధర 8,60,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.